Hi friends, good morning, welcome back to the S P K business. ఈరోజు అయితే time early morning five ten అవుతుంది. ఆన్లైన్ అయితే చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఆ, మనకు నిన్న టూ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. నిన్న క్యాల్కులేషన్ చేసుకోలే, ఇలా చేసుకుందాము. సో మనం అయితే జీరో కిలోమీటర్ చేసి చేసుకుందాం. టూ థర్టీ సెవెన్ గుర్తు పెట్టుకోండి. సిఎన్జి అయితే మనకు హాఫ్ ట్యాంక్ ఎక్కువ ఎక్కువనే ఉంది ఒక పుల్ల. సో మనకు పర్ఫెక్ట్ వెహికల్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ అయితే చేసుకుందాము. ఆ, చేసుకున్నాం. ఓ ఆన్లైన్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. Let's go. Three thousand and three hundred and thirty six rupees అయింది. Three eight thousand three hundred and thirty six rupees వేసేసిన. మైనస్ నిన్న ఫోర్ టెన్ మార్నింగ్ అయింది సిఎన్జి కొట్టించుకున్న కాడ. సో తర్వాత ఈవినింగ్ ఒక సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ బాగానే అయింది. Six ninety, ten ninety, ten ninety పోతే two thousand two hundred and forty six అయింది. Minus fourteen seventy six is equal to seventeen hundred and seventy rupees నిన్న మనకు ప్రాఫిట్ మనకు వచ్చింది. కార్ మెయింటెనెన్స్, ఈఎంఐ అన్నీ తీసేసిపోను. సో దీంట్లో మనకు two hundred and thirty seven rupees తిరిగింది. Divided by two hundred and thirty seven rupees తిరిగితే three point twenty four rupees మనకు సో ప్రాఫిట్ అయితే వచ్చింది. మనము home to home zero kilometer అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు ఆ, ఎక్కడైతే బుకింగ్ కంప్లీట్ అయిపోయి అక్కడి నుంచి ఖాళీగా ఇంటికి వస్తామో అది డ్రై రన్ కింద కౌంట్ చేసి అది బిజినెస్లో కౌంట్ చేయకపోయేది. ఆ, సో ఇప్పుడు ఎందుకు కౌంట్ చేస్తున్నామంటే, సో ఆలోచించిన చాలా వరకు మనం మన పర్సనల్గా అయితే మనం బయటికి రావట్లేదు. సో కంపెనీ తరపు నుంచే బయటకు వస్తున్నాం. ఇప్పుడు ఒక జాబ్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా కానీ సో కంపెనీ తరపు నుంచి వచ్చే డబ్బులతోటే మనము డబ్బులకి వెళ్ళి మనం తీసేయాల్సి వస్తుంది. కాబట్టి సో ఇప్పుడు కూడా అలానే తీసేద్దాం అనే కాన్సెప్ట్ తోటి అయితే నేనైతే సో తీసేస్తున్నాను. హోమ్ టు హోమ్ చేస్తున్నా. మా అంటే ఎంత ఇరవై పదిహేను ఒకరోజు ముప్పై కిలోమీటర్ అట్లా వస్తుంది. సో హండ్రెడ్ రూపీస్ ఫ్యూయల్ అనుకో ఇక అట్లా. సో ఎనీవే మొత్తానికైతే ఆన్లైన్ అయితే చేసుకున్నా సక్సెస్ఫుల్గా. Let's go. ఏదో పడతలేదు బుకింగ్ పడేసేపు కొద్దిసేపు.
ఇంత కనపడతలేదు గాయస్. ఎట్లా ఎట్లా అసలు ఎట్లా కురుస్తుందో మంచు. మనకైతే ఏం కనపడతలేదు మరి నాకైతే. నో డిచ్. అద్దాలు కూడా మంచిగానే ఉన్నాయి, ఫాగ్ కూడా ఏం లేదు. ఫుల్ కురుస్తుంది. ఇంత కనపడతలేదు గాయస్, ఫుల్ కురుస్తుంది మంచు. ఒక పికప్ వచ్చింది, మనోడు అవతల సైడ్ ఉన్నాడు. వెయిటింగ్ ఎస్ఎస్ వైన్స్ అట. ఇది డ్రాప్ ఎక్కడన్నా కాదు, జస్ట్ టూ కిలోమీటర్స్ ఏమో చూపిస్తుంది. Let's go. ఇట్లా one fifty one cash collect వచ్చింది, మనకు తెలిసిన కస్టమర్సే. సో ఇక్కడ మన దగ్గరనే ఉండేది, వాళ్ళు మెయిన్ రోడ్ నుంచి పికప్ చేసుకొని వచ్చి ఇక్కడ డ్రాప్ చేసిన. అయితే మనకు హండ్రెడ్ అండ్ నైంటీ సెవెన్ ఇచ్చిండు. ఇక మళ్ళీ మనం మెయిన్ రోడ్కి వెళ్ళాలి. పికప్లు అయితే లేవు. Let's go. Time six thirty three అవుతుంది చూడండి, సిక్స్ థర్టీ ఫోర్ అవుతుంది. ఇంకా తెల్లారలేదు అసలు, ఎంత మంచు అసలు ఏం కనిపించట్లేదు గాయస్. సో ఇప్పుడే డ్రాప్ అయితే చేసినా, మళ్ళీ మెయిన్ రోడ్కి వెళ్తున్నా. Let's go. ఎంజీబీఎస్కి పికప్ అయితే వచ్చింది. మా గోధుమ కుంటట, అబ్బా దేవుడా. ఓకే, లోపల నుంచి వచ్చింది. Let's go.
సో ఫుల్గా చూసిరుగా ఎంత మంచి పట్టిందో. పికప్ లొకేషన్కి అయితే వచ్చిన కస్టమర్ వస్తున్నా అని చెప్పి సిగ్నల్ ఇచ్చిపోయిండు. గౌలిగూడ నార్త్ వెళ్ళాలి, చిన్నగా వెళ్దాం, ఏం చేస్తాం మరి, తప్పదు. ఇంకా డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. సిక్స్ టెన్ అయితే క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది మనకు. ఫోర్ హండ్రెడ్ చేంజ్ చేస్తా అన్నాడు. సో ఎంజీబీఎస్లో డ్రాప్ అయితే చేసినాము. గట్టిగానే ఇచ్చిండు క్యాష్ కలెక్ట్ అయితే. చూద్దాం మనకి ఎంత ఇస్తారు. అప్డేటింగ్ ఇంకా డ్రాప్ అయితే రాలేదు. చూద్దాం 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 చూద్దాం. ఓకే, ఫోర్ ఫిఫ్టీ త్రీ అయితే ఇచ్చిండు మనకు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అట. ఎక్కడ ఇది పికప్? బ్యాంక్ కాలనీ, అంబర్పేట. అబ్బో, రైల్వే స్టేషన్ త్రీ ఇచ్చిండు. Okay, let's go. So పొద్దున కాబట్టి ట్రాఫిక్ ఏ ఉండదు అని అయితే తీసేసుకున్నా. ఇక పికప్కి వెళ్ళేద్దాం. Two point eight kilometers eight minutes చూపిస్తుంది. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయినాక మీకైతే అప్డేట్ ఇస్తాను. అయితే ఇటు సైడ్ అయితే మంచు లేదే లేదు, సూర్యుడు కూడా వచ్చేసిండు. సో చాలా క్లియర్గా కనిపిస్తుంది సూర్యకాంతి వెలుగులో. మనకైతే హైటెక్ సిటీకి ఒక పికప్ అయితే వచ్చింది ఇక్కడ నుంచే, హోటల్లో నుంచి. Let's go. రైల్లో అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చింది. సో ఇక్కడ వెస్టర్న్ ప్యారల్ దగ్గర దింపినాం మేడాన్ని. మనకి ఎంత ఇచ్చిండు? వన్ సెవెంటీ ఫోర్ ఇచ్చిండు గైస్. మనకైతే నైన్ నైంటీ ఫోర్ రూపీస్ అయిపోయింది. ఫోర్ ట్రిప్స్ అయినాయి మనకైతే. హాఫ్ ట్యాంక్కి అంటే రెండు పుల్లలు తగ్గినాయి. స్టార్ట్ అయిన కంచెల్లి సిక్స్టీ టూ కిలోమీటర్స్ అయితే తిరిగినాము. చూద్దాం నెక్స్ట్ రైడ్ వస్తుందా రాదా. అయితే one seventy two cash collect వచ్చింది మనకైతే. మేడం వన్ ఎయిటీ ఇచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది భయ్యా మనకు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్ళాలట. త్రీ సిక్స్టీ ఎయిట్ ఇస్తున్నాడు, సెవెంటీన్ కిలోమీటర్స్. సో నేనైతే తీసేసుకున్నా. ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ చూపించింది బ్యాక్ గేట్ నుంచి. Let's go to the pickup point.
ఈ రైడ్లో అయితే ఫోర్ ఫిఫ్టీ వచ్చింది. ఇంకో రైడ్ కూడా వచ్చింది హైటెక్ సిటీ ప్రభాకర్ అట. సో డాక్టర్ స్వైప్ చేసి వస్తా అని చెప్పిపోయిండు. ఇది ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ ఇస్తా అన్నాడు ఈ రైడ్లో. Seventeen kilometers, one hour journey. మనకైతే ఆన్లైన్ పేమెంట్ వచ్చింది రైడ్లో. ఇప్పటి వరకు అయితే మనకి ఎంత అయింది, ఏంటిదైంది చూద్దాం. మనకి ఎంత ఇస్తా అన్నాడంటే ఏందబ్బా, ఇమ్మీడియట్లీ అప్డేట్ అయిపోయింది. సెవెన్ ట్రిప్స్ మనకు త్రీ ఎయిటీ ఫైవ్ ఇచ్చిండు, ఎక్కువ ఇస్తా అన్నాడు. Fifty eight minutes four hundred చిల్లర ఇస్తా అన్నాడు. ఓకే, సో మొత్తానికి అయితే మనకు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్ అయింది. Let's go to the bunk. ఇక మనకు బంక్ పోయి పిక ఫుల్ ట్యాంక్ చేసుకుందాం. పికప్ అయితే వచ్చింది. ఆ, ఇక్కడ ఫియాజ్ అన్నట. Let's go to the pickup point. ఇక్కడ ఉన్నాడు మనోడు, అక్కడ ఉన్నాడు. గచ్చిబౌలి వెళ్ళాలట. Let's go. రైడ్లో ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చేసింది. సో సక్సెస్ఫుల్గా మనకు ఎయిట్ ట్రిప్స్ కంప్లీట్ అయిపోయినాయి. నైన్టీన్ నైంటీ ఎయిట్ అయింది. ఇందాక వచ్చింది పికప్ భాస్కర్ సేమ్, మళ్ళా గోల్ వచ్చింది, క్యాన్సిల్ చేసిండు, మళ్ళా వాందే వచ్చింది. సో వెళ్తున్నా. ఇగో అక్కడ లోపట ఉన్నాడు. ఏందో అర్థం కాదు. ఇన్ఫోసిస్ సర్కిల్ నుంచి ఎందుకు బుక్ చేస్తారో ఏమో. మళ్ళీ క్యాన్సిల్ చేసిండు, మళ్ళీ అదే ఇచ్చిండు, మళ్ళీ అదే బుక్ చేసుకున్నాడు. పికప్కి అయితే వెళ్తున్నా. మనోడు ఊబర్ గోలో బుక్ చేస్తే వన్ థర్టీ సెవెన్ వచ్చింది, దీంట్లో వన్ సిక్స్టీ సెవెన్ చూపించిండు. సో వెయిట్ చేద్దాం. ఆ లోపట ఉన్నాడు మనోడు అయితే కనిపిస్తుంది కదా, ఇగో ఇక్కడ ఉన్నాడు. పికప్ పాయింట్ ఇన్ఫోసిస్ లోపలికి మనకు వెళ్ళలేదు క్యాబ్, ఇక్కడనే ఉన్న లొకేషను. మనోడు ఏం రెస్పాన్స్ లేదు, ఉలుకు లేదు పలుకు లేదు. మరి క్యాబ్ ఎందుకు బుక్ చేస్తాడో ఏమో అర్థం కాదు. కాల్ చేస్తే కట్ చేస్తాడు, క్యాన్సిల్ చేస్తాడు. Hello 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 hello, మనోడే ఫోన్ చేస్తాడు.
హలో
హలో అన్నా.
బ్రో, ఫైవ్ మినిట్స్ క్యాంపస్లో ఉన్నాం, నడుస్తున్నాం, ఓకేనా?
ఓకే అన్న, ఓకే.
హలో, ఓకే.
ఈ ముక్కేదో ముందు చెప్పొచ్చుగా మరి. ఉమ్. ఓ ముక్క ముందు చెప్పొచ్చు కదా. ఇగో ఇక్కడ ఉన్నాడు, నడుస్తున్నాడు అట.
అయితే డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. మనోడు అక్కడ ఏంది కొత్తగూడ షాక్ హౌస్ పెట్టి ఇక్కడ గచ్చిబౌలి షాక్ హౌస్లో దిగిండు. ఇప్పుడు డ్రాప్ అయితే అయిపోయింది. మనకు వన్ థర్టీ సెవెన్ వచ్చేసింది, వన్ సిక్స్టీ సెవెన్ ఇస్తాడు. ఎనీవే మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. సో మనకు నైన్ ట్రిప్స్ రెండు వేల నూట ముప్పై ఆరు ఉంది. సో ఇక్కడ షాక్ హౌస్ దాటంగానే ఇక్కడ లెఫ్ట్లో కార్లు పెట్టుకుంటాం బ్రదర్ మనము, తినడానికైనా సంథింగ్ ఎట్లయినా. వీటన్నిటికీ కార్లన్నిటికీ పార్కింగ్ పార్కింగ్ నో పార్కింగ్ పడుతుంది. అనాథరైజ్డ్ ప్లేసెస్ పార్కింగ్ అని వేస్తాండు, గట్టిగా వేస్తాండు ఇగో ఇక్కడ. సో కాబట్టి ఇగో ఈ కార్లన్నిటికీ పడుతుంది. దయచేసి చెప్తున్నా, ఆ వీడియో చూసే వాళ్ళకి ఎవరికి ఎవరైనా కానీ ఈ ప్లేస్లో మాత్రం అసలు పెట్టుకోకండి. నేను అసలు ఆగనే ఆగను, వెళ్ళిపోతా టెలికామ్ నగర్ వరకు వెళ్ళిపోతా, ఇక్కడ ఉండనే ఉండను నేను. నిజాంపేటకు ఒక పికప్ అయితే వచ్చింది, స్తుతి ఆట ఆ కేర్ హాస్పిటల్ నుంచి. సో పికప్ అయితే తీసేసుకున్నా. సో ఇక్కడ కేర్ హాస్పిటల్ ముందు పోయి యూటర్న్ తీసుకొని రావాలి. Let's go. అయితే మనకు టూ సెవెంటీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ పికప్ వచ్చింది భయ్య. ఇది టూ కిలోమీటర్స్ రేడియేషన్స్ ఏమో పికప్ చూపిస్తుంది. భవ్యాస్ వివేక్ ప్రైడ్. ఓకే, నిజాంపేట. ఇది ఫైవ్ కిలోమీటర్స్ ఏమో వెళ్ళాలట. వివేక్ గో ప్రియారిటీలో వచ్చింది. సో మనకైతే ఫైవ్ కిలోమీటర్స్కి ఎంత ఇస్తా అన్నాడు, వన్ ఎయిటీనో వన్ నైన్టీనో ఇస్తా అన్నాడు. Let's go. లేదు మనకు two twenty one cash collect అయితే వచ్చేసింది. ఏందబ్బా మనకు రైడే రాలేదు చూపించింది. సో మనకైతే <clears throat> eleven trips complete అయిపోయినాయి. టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుంది. సో వన్ ఫిఫ్టీ నైన్ ఇచ్చిండు. Okay, two thousand four hundred and seventy six అయింది. ఆఫ్టర్ లంచ్ ఇక మనం స్టార్ట్ అయిపోదాం మళ్ళీ. మాదాపూర్కి ఒక పికప్ వచ్చింది, మేజర్ హాస్పిటల్ అట. Let's go to the pickup point. Bill one fifty five cash collect అయితే వచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది. Let's go to the pickup point. ఇది ఎక్కడికి వెళ్ళాలంటే మనకు ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, వెస్ట్ మారేడుపల్లి అని వచ్చింది, జేబీఎస్ అనుకుంటా. Let's go. ఈ ఫేర్లు మీకు సరిపోవని మేడం త్రీ టెన్ కొట్టింది నాకు, two eighty one cash collect. నాకైతే అమీర్పేట పడ్డది, మైత్రివనం. Let's go. మనకి రైలు అయితే ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. ఆదిత్య ట్రేడ్ సెంటర్ దగ్గర డ్రాప్ అయితే చేసినాం, మైత్రివనం నియర్. సో ఇంకా రైడ్ అయితే రాలేదు మనకి. ఎంత ఇచ్చిండబ్బా, వన్ సిక్స్టీ సిక్స్ ఇచ్చిండు. Fourteen trips three thousand eighty three అయింది. సో మనమైతే గో ఆఫ్ చేసినాము, ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు అట వన్ నైంటీ టూ అట. పీక్ టైంలో ఇదేంద్రా బాబు అని ఆఫ్ చేసేసినాం. చూద్దాం. నాకు చిత్రపురి కాలనీకి అయితే ఒక పికప్ వచ్చింది. జస్ట్ పదకొండు పదమూడు కిలోమీటర్ పద్నాలుగు కిలోమీటర్లు చూపించింది. టూ ఎయిటీ సంథింగ్ ఇస్తా అన్నాడు. తీసుకున్నా మైత్రి దగ్గర పికప్.
టైం అయితే ఫార్టీ మినిట్స్ పోయా. అబ్బా ఘోరమైన ట్రాఫిక్ ఉంది. సో చిన్నగా వెళ్దాం. అయితే టూ ఫిఫ్టీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. ఇంకా రైడ్ వచ్చింది మనకు. ఎక్కడున్నాడు అంటే యాక్సెంచర్. దేవుడా, ఎక్కడెక్కడ ఉంది యాక్సెంచర్? అక్కడ ఉంది. ఓకే, మనకైతే ఇక్కడ నుంచి నారాయణగూడ పికప్ వచ్చింది. త్రీ ఎయిటీ సెవెన్ ఇస్తా అన్నాడు, సెవెంటీన్ కిలోమీటర్స్. Let's go. రైడ్లో అయితే మనకు ఫోర్ టెన్ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. క్యాష్ కలెక్ట్ అయితే చేసేసుకున్నాము, ఆన్లైన్ పేమెంట్ అయితే చేసేసింది. సో నారాయణగూడలో ఉన్న ఎగ్జాక్ట్గా మనకైతే ఇంకా పికప్ అయితే రాలేదు. So let's wait, next pickup ఎప్పుడు వస్తుందో ఏమో. ఇక్కడైతే సైడ్ ఒక ప్లేస్ ఉంది, పెట్టుకుని ఉన్నాం. సో మొత్తానికైతే మూడు వేల ఆరు వందల తొంభై ఆరు చేసినాము. థర్టీన్ అవర్స్ ఫిఫ్టీ త్రీ అంటే ఫోర్టీన్ అవర్స్ దాకా ఉన్నాం. సిక్స్టీన్ ట్రిప్స్ అయితే ఆ, చేసినాము ఇవాళ. సో థర్టీ టూ పాయింట్స్ అయితే వచ్చినాయి మనము. ఇది టోటల్ ఎర్నింగ్ ఇంత. సో మనం క్యాష్ కలెక్ట్ చేసిందంటే మూడు వేల మూడు వందల రూపాయలు క్యాష్ కలెక్ట్ అయితే చేసుకున్నాము. సో ఇది ఇప్పటివరకు అయితే సమాచారము. మనమైతే నారాయణగూడలో ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో మనకు పికప్ అయితే రావట్లేదు, అన్నీ అందులోనే ఉన్నాయి. మరి ఎందుకు ఏంది, చాలాసేపు నుంచి అయితే పికప్ రావట్లేదు. నారాయణగూడలోనే ఉన్నాము, గల్లీలో పెట్టుకొని ఉన్నాము. కిలోమీటర్స్ అయితే టూ ఫార్టీ సిక్స్ తిరిగింది మనకు ఆ, ఇప్పటి వరకు. ఆ, మనకు ఇక రేపు మార్నింగ్ సిఎన్జి కొట్టించుకున్నాక స్టార్ట్ అయిపోవాలి. సో మనమైతే మనకు బిజినెస్ ఎంత ఏంది ఏంది అనేది చూసిర్రు కదా. ఆ, మూడు వేల ఏడు వందలు వేసుకున్నాము. అలా సిఎన్జి ఆరు వందల ఇరవై ఐదు కొట్టించినాం. మూడు వేల ఏడు వందలు మైనస్ ఆరు వందల ఇరవై ఐదు minus fourteen seventy six is equal to ఇవాళ పదిహేను పదహారు వందలు ఇవాళ మన ఎర్నింగ్. సో డివైడెడ్ బై ఎన్ని kilometer? Two forty six two forty six అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ రూపీస్ పడ్డది ఇవాళ మనకు.